నేరుగా మేఘాల నుండి భూమి మీద కరిగి వస్తున్న జలపాతాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఇదిగోండి, ఇదే నురానంగ్ జలపాతం. దీన్ని Jung Falls లేదా Bong Bong Falls అని కూడా పిలుస్తారు. Arunachal Pradesh లోని ఈ అద్భుతమైన జలపాతం నిజంగా దాగి ఉన్న ఒక రత్నం. సుమారు వంద మీటర్లు కిందకు దూకుతుంది ఇది. నురానంగ్ నది శిలాపాస్ నుండి ఉద్భవించి ఈ నురానంగ్ జలపాతాన్ని ఏర్పరుస్తుంది. ఇది చూడటానికి అద్భుతమైన దృశ్యం. దీని అందానికి ఒక నేపథ్య కథ ఉంది. ఈ జలపాతానికి పంతొమ్మిది వందల అరవై రెండు నాటి సైనో ఇండియన్ యుద్ధంతో సంబంధం ఉంది. అప్పటి యుద్ధంలో భారత సైనికుడికి ధైర్యంగా సహాయం చేసిన స్థానికంగా ఉన్న మొంపా తెగకు చెందిన అమ్మాయే నూరా. ఈ అమ్మాయి పేరే ఈ జలపాతానికి పెట్టారు. షారూఖ్ ఖాన్ మరియు మాధురి దీక్షిత్ నటించిన బాలీవుడ్ హిట్ కోయిలా సినిమాలో ఈ ప్రదేశం ఉంది. Arunachal Pradesh ను ప్రదర్శించిన మొదటి చిత్రాలలో ఇది ఒకటి. జంగ్ పట్టణం సమీపంలో తవాంగ్ నుండి దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. ఇది సులభంగా చేరుకోగల ఒక అద్భుతం. గుర్తుంచుకోండి, Arunachal Pradesh లోకి ప్రవేశించడానికి మీకు ఇన్నర్ లైన్ పర్మిట్ ఖచ్చితంగా అవసరం. ఈ అందమైన జంగ్ జలపాతాన్ని సందర్శించి అద్భుతమైన అనుభవాన్ని ఖచ్చితంగా పొందండి. ఈ Nuranang Falls ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వెంటనే చూడండి. అలాగే Physical View ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.